నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి జన్మదినం సందర్భంగా సెయింట్ లూక్స్ అంధుల పాఠశాల యందు వైఎస్ఆర్సీపీ నాయకులు లక్ష్మీనారాయణ, అమృతరాజు, కిరణ్ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి అంధ విద్యార్థులకు అందజేసి విందు భోజనం నిర్వహించారు.
ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే యువకిషోరం శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి జన్మదిన వేడుకలను ప్రత్యేకంగా అంధుల మధ్య జరుపుకోవడం సంతోషంగా ఉందని, అందరి ఆశీస్సులు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిపై ఉండాలని, ఆయురారోగ్యాలతో ప్రజాసేవలో ఉండాలని భగవంతుని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం చంద్రశేఖర్, నరసింహులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నంద్యాల గడ్డ మీద తొలి పొద్దై పొడిసిండో, తలరాతను మార్చగ పేదల గుండెను తడిమిండో, మా పల్లె గడపల్లో ప్రమిదల్లే వెలిగిండో, శిల్పారవన్న చల్లని ప్రేమను పంచిండో, ప్రజా ప్రగతికి నిచ్చెన వేసి ప్రతిపక్షాల మెడలను వంచి ఫ్యాను గుర్తు జెండాలను ఎత్తిండు. నంద్యాల లీడరువే అన్నా శిల్పారవన్న, ఫ్యాను గుర్తు జెండెత్తినవే అన్నా శిల్పారవన్న. నంద్యాల లీడరువే అన్నా శిల్పారవన్న, ఫ్యాను గుర్తు జెండెత్తినవే అన్నా శిల్పారవన్న. ఓ కోట్ల నిధులను తెచ్చిండు, కొత్త వెలుగులను పంచిండు, ప్రజాపాలనందించిండు, ప్రగతిని ఎంతో చూపిండు,
ప్రగతిని ఎంతో చూపిండు,
యువతకు శిక్షణ ఇచ్చిండు, ఉపాధి అన్నా చూపిండు, భవితకు బాటను వేసిండు, బ్రతుకులను సరిదిద్దిండు.
బతుకులను సరిదిద్దిండు.
వరజగనన్న సంధించిన బాణం, వైసీపీ జెండెత్తిన హృదయం, నంద్యాల జన ప్రభంజనం అన్నా. నంద్యాల లీడరువే అన్నా శిల్పారవన్న, ఫ్యాను గుర్తు జెండెత్తినవే అన్నా శిల్పారవన్న. నంద్యాల లీడరువే అన్నా శిల్పారవన్న, ఫ్యాను గుర్తు జెండెత్తినవే అన్నా శిల్పారవన్న. చదువును ప్రోత్సహించిండు, విద్యార్థుల దరి చేర్చిండు, కళాశాలలను కట్టిండు, వైద్య విద్యనందించిండు,
వైద్య విద్యనందించిండు,
త్రాగునీరును తెచ్చిండు, పల్లెలకు అందించిండు, జనం దాహార్తి తీర్చిండు, పేరును ఎంతో పొందిండు.
ఎంతో పొందిండు.
ఒరే అన్నదాత కన్నీళ్లను తుడిచి మిర్చి రైతుల కండగా నిలిచి ఓ నంద్యాల గుండెల్లో నిలిసిండు. నంద్యాల లీడరువే అన్న శిల్పారవ్వెన్న, ఫ్యాను గుర్తు చెండెత్తినవే అన్న శిల్పారవ్వెన్న.
మా నంద్యాల
లీడరువే అన్న శిల్పారవ్వెన్న, ఫ్యాను గుర్తు చెండెత్తినవే అన్న శిల్పారవ్వెన్న. ముప్పై పడకల ఆస్పత్రి నిర్మాణాన్ని జరిపిండు, ప్రజలకు వైద్యాన్ని అందించి ప్రజాక్షేమాన్ని కోరిండు.
ప్రజాక్షేమాన్ని కోరిండు.
గూడు లేని నిరుపేదలకు పట్టాలను అందించిండు, గ్రామాలకు రోడ్లను వేసి అభివృద్ధిని తాను చేసిండు.
అభివృద్ధిని తాను చేసిండు.
ఒరకుందు నదికి చేయుతనిచ్చిండు, ముంపు బాధితుల కండగా ఉండు, వ్యాను గుర్తె మన పేదల వరమండు. నంద్యాల లీడరువే అన్న శిల్పారవ్వెన్న, ఫ్యాను గుర్తు చెండెత్తినవే అన్న శిల్పారవ్వెన్న.
మా నంద్యాల
లీడరువే అన్న శిల్పారవ్వెన్న.
ఈరోజు మా నాయకుడు మాజీ మంత్రివర్యులు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి గారి తనయుడు, నంద్యాల మాజీ శాసనసభ్యులు, యువనేత శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి జన్మదినాన్ని మరి అంధుల పాఠశాలలో వీరితో కలిసి జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరం కూడా రవణ గారు వారి కుటుంబంతో ఇక్కడికి వచ్చి వీళ్ళతో కలిపి మరి వీళ్ళతోనే చాలాసేపు కూడా గడిపి ఇక్కడే కేక్ కటింగ్ చేసి మరి లాస్ట్ ఇయర్ కూడా జరపడం జరిగింది. మరి ఈసారి కూడా మళ్ళీ వీళ్ళ మధ్యలో మరి మిత్రులు కిరణ్ అయితేనేమి, అలాగే లక్ష్మీనారాయణ అయితేనేమి, విక్రమ్తోనూ, అలాగే మా ఎమ్మెల్యే గారు పిఎస్సి నన్నతోనూ వారి కుటుంబాలతో అందరితో కూడా ఇక్కడ వచ్చి మరి ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతో పట్టణం కోసం ఎంతో నిరంతరంగా కృషి చేసి గత ఐదు సంవత్సరాలు నంద్యాలను అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళినాడు. ఈరోజు నంద్యాలలో మెడికల్ కాలేజ్ అయితేనేమి, నంద్యాల జిల్లా అయితేనేమి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మరి ఎన్నో కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇలాగే రాబోయే కాలంలో కూడా అనేక జన్మదినాలు జరుపుకొని మరి ఇంకా ఉన్నత స్థితికి మరి మా ఎమ్మెల్యే శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి పుట్టినరోజుకు మేము అందులో పాఠశాలకు వచ్చి వాళ్ళ మధ్యన మేము జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది.
వీళ్ళని చూస్తుంటే మాకు ఎట్లంటే ఏదో ఎంతో బాధ కలుగుతుంది కలు కలుగుతుంది. వీళ్ళ మధ్యన జరుపుకునేందుకు మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. అన్న పుట్టినరోజు వీళ్ళ ముందు వీళ్ళ మధ్యన జరుపుకునేందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. అన్నకు అన్నగారికి ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇటువంటి పుట్టినరోజు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు, నంద్యాల వైఎస్ఆర్సిపి యువ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి బర్త్డే పురస్కరించుకొని ఈ అంధుల పాఠశాలలో మేము వారికి ఆతిథ్యం ఇచ్చినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వీళ్ళు దేవుళ్ళతో సమానం. అంటే వీరి ఆశీర్వాదం మా ప్రియతమ నాయకుడు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి ఎల్లవేళ ఉండాలని, అదేవిధంగా నంద్యాల ప్రజల ఆశీర్వాదం కూడా ఆయనకు ఎల్లవేళ ఉండాలని. ఎందుకంటే మనకిచ్చింది గతంలో అన్న ఎమ్మెల్యేగా చేసినప్పుడు మూడు సంవత్సరాలే ఆయన పరిపాలించింది, రెండేళ్ళు కరోనా పోయింది కాబట్టి అయినా నంద్యాలలో ప్రతి అభివృద్ధి బాటలో కానీ అన్ని చేసినారు. కానీ కాలం అదో విధంగా చేసింది. రాబోయే రోజుల్లో అన్నగారు మరింత ఉత్సాహంతో ఇంకా మా నంద్యాలకు నిరంతరం ఓడినా గెలిచినా సేవ చేసే కుటుంబం ఏదంటే అది ఒక శిల్ప కుటుంబమే. కావున దేవుడు ఆయనకు ఆయన కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుచు ఈ అంధుల పాఠశాలలో మేము చేస్తున్నందుకు వీరు కూడా వారికి మా ఎమ్మెల్యే గారి వీరి దేవుళ్ళతో సమానం కాబట్టి వీరి ఆశీర్వాదాలు కూడా మన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి అందజేయాలని కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
కిషోర్ రెడ్డి గారి యొక్క జన్మదినం ఈరోజు. ఎక్స్ ఎమ్మెల్యే, ఎక్స్ నంద్యాలకు ఎక్స్ ఎమ్మెల్యే గారు వారు ఈరోజు మా మా అంటే ఆయన హైదరాబాద్లో ఉన్నారు. కానీ ఇక్కడ వారి యొక్క శిష్యులులే శిష్యులు అందరు కలిసి ఇక్కడ ఈరోజు ఇక్కడ మన యొక్క స్కూల్లో ఆయన యొక్క జన్మదినాన్ని జరుపుకోవడానికి చాలా సంతోషము. దేవుడు వారికి ప్రేరేపించిన విధానం బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాము. ఇన్ని సంవత్సరాలు ఆ రవి కిషోర్ రెడ్డి గారిని కాచి కాపాడి దేవుడు మరి ఒక నూతన సంవత్సరము ఆయనకు దయాకిరీటంగా ఇచ్చినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని మన యొక్క ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన యొక్క భవిష్యత్తుని గురించి కూడా మనం ప్రార్థన మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే నంద్యాల కొరకు చాలా వరకు ఆయన కృషి చేశారు, చాలా డెవలప్మెంట్ కూడా చేశారు. ఆ అనివార్య కారణం మళ్ళీ ఎందుకో ఏమో దేవుని యొక్క చిత్తం ఏ విధంగా ఉందో మనకు తెలియదు. సో భవిష్యత్తు ఇంకా ఆయన మంచి కార్యాలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఆ దేవుని మనము ప్రార్థిస్తాము. ఇటువంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, తర్వాత ఆయన కార్యకర్తలను అయితేనేమి వాళ్ళందరినీ కూడా దేవుడు కాపాడాలని మనం ప్రార్థనలో మన జ్ఞాపకము ఆ చేసుకుందాం.